ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
అతి చిన్న వయసులో దుబాయ్కి అంటే ఉపాధి వేటలో పడి మృతి చెందినటువంటి చందు వాళ్ళ ఇంటి వద్దకైతే మనం చేరుకున్నాము. గత ఇరవై ఏడు రోజుల క్రితం ఆయన దుబాయ్ వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ పని చేస్తున్న ఆ సమయంలోనే కడుపు నొప్పి భరించలేక రక్తపు వాంతులు చేసుకుని మరి అయితే చందు అక్కడ మృతి చెందినట్టుగానైతే మనకు తెలుస్తుంది. అంటే మనం ప్రస్తుతానికైతే వాళ్ళ ఇంటికైతే చేరుకోవడం జరిగింది. ఆ కుటుంబ పరిస్థితి ఏంటి, అసలు చందు ఎప్పుడు దుబాయ్కి వెళ్ళాడు, దుబాయ్కి వెళ్ళడానికి గల కారణం ఏంటి అనేది మాత్రం మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం అంటే నిన్నటి రోజున కూడా దుబాయ్ నుంచి వెళ్ళి దాదాపు ఒక నెల రోజుల తర్వాత కూడా ఆయన డెడ్ బాడీ అనేది ఇంటికి రావడం జరిగింది. చెప్పండి, ఎప్పుడు దుబాయ్కి పోయిండు, అసలు దుబాయ్కి పోవడానికి కారణం ఏంటి?
దుబాయ్ పోవడానికి ఆర్థికంగా లేకపోవడం వల్ల కొంచెం ఇక ఎదిగిన మనిషి ఉన్నాడు కదా, ఇబ్బందులతోటి ఎందుకు ఉన్నాడు, నేను పారను పోయి అప్పులు తీర్చుకుందామనే ఆలోచనతోటి పోయిండు పోయిండు. ఇరవై రెండు తారీఖు ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు పోయిండు. ఇరవై రెండు తారీఖు పోయినాక ఇరవై మూడు నాడు దిగిండు, ఇరవై నాలుగు నాడు డ్యూటీ ఎక్కిండు. అతి తొందరగానే డ్యూటీ జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన తర్వాత డ్యూటీ పోయినా బాబు అంటే పోయినా బిడ్డ పోయినా బాబు డ్యూటీ పోయొచ్చిన పనికి పోయినా అందరూ మంచిగానే చూసుకున్నారు. అక్కడ ఉన్న అన్నయ్యలు కూడా నిజామాబాద్ జగిత్యాల వాళ్ళు ఉన్నారు, నన్ను మంచిగా చూసుకుంటారు, వంట చేసారు అని కూడా వీడియో చూపించాడు. సరే బిడ్డ పైలం అన్న, ఇక అట్లనే కంటిన్యూ డ్యూటీ చేసిండు. ఇక డ్యూటీ చేసినాక ఒక వారం సండే సండే వచ్చింది. ఆ మధ్యలో మంచిగా వీడియో కాల్ మాట్లాడుకుంటా డ్యూటీ కూడా బాగానే ఉన్నది, నాకేం ఇబ్బంది లేదు అన్నాడు. ఒకరోజు కంపెనీ డ్రెస్సులు ఇచ్చిర్రట. ఆ డ్రెస్సులు ఇచ్చిన తర్వాత డ్రెస్సులు ఇచ్చినా చెప్పాడు, డ్రెస్సులు ఇచ్చినా చెప్పాడు. వేసుకొని పోయినాక అందరూ మస్తు సెట్ అయినాయి, మస్తు సెట్ అయినాయి, బాగున్నాయి నీకు ఈ ఈ డిజైన్ బాగున్నాయి, నీకు ఒక్కరికి వచ్చింది డిజైన్ అని బాగా అది చేసిరట, ఎంకరేజ్ చేసి అయిందట. ఆ రోజే కొంచెం కడుపు నొప్పి లేచిందట, వామిటింగ్ చేసుకున్నాడు.
వాంటింగ్ చేసుకున్నాక మళ్ళీ మేమే ఫోన్ చేస్తే ఇట్లా అయింది బాపు అని చెప్పిండు. కడుపు నొప్పి ఇట్లా వాంటింగ్ అయింది, ఇట్లా అయింది బిడ్డ బాపు అంటే వాళ్ళ అమ్మ నేను ఇద్దరం కలిసి ఇంత జిట్టు తీసేసుకో బిడ్డ, ఉప్పు దింపేసుకోమని చెప్పినాం. అట్లనే చేస్తున్నా మమ్మీ అన్నాడు. ఇక ఆ రోజు కథ గడిచిపోయింది. ఇక
అంటే తర్వాత అక్కడ పని మీకు అంటే కడుపు నొప్పి లేచే ముందు మీకు ఫోన్ చేసింది కదా, అంటే తర్వాత ఏమైనా అక్కడి నుంచి సమాచారం మీకు ఎట్లా తెలిసింది, ఎవరు చెప్పారు ఇట్లా జరిగిందని? హాస్పిటల్లో ఎవరు జాయిన్ చేశారు అక్కడ?
ఆ తర్వాత మళ్ళీ మంచిగా ఉన్నాడు, డ్యూటీ చేసిండు. వాంటింగ్ అయిన తర్వాత డ్యూటీకి ఎక్కిండు, మంచిగా డ్యూటీ చేసిండు. అయితే ఫస్ట్ పోయిన సైడు వర్క్ దగ్గర పడ్డదట, మళ్ళీ సెకండ్ సైడ్ మీదకి షిఫ్ట్ అయ్యిండు. అయితే ఇక సాటర్డే రోజు వేరే సైడ్ మీదకి వెళ్ళిండు. వేరే సైడ్ మీదకి వెళ్ళినాక ఈయన ఐటీఐ చేసిన ఆయన మన డీజిల్ మెకానిక్ ఎలక్ట్రిక్ చేసిండు. ఆ సర్టిఫికేట్లు తీసుకుపోయి ఫోర్మెన్కి ఇచ్చారు. ఆ ఫోర్మెన్కి ఇస్తే ఏమన్నాడంటే, నువ్వు అన్నీ కరెక్టే ఉన్నావు, నువ్వు ఎలా వచ్చినావు ఇంత స్టడీ చేసినావు, నువ్వు ఇక తోలిన ఏజెంట్ వేసి ఉంటాడు ఇట్లా మోసం చేసిండు కదా, మీరు హెడ్ ఆఫీస్కి పోయి పేపర్లు అప్పు చెప్పమని చెప్పారు. ఇక ఆ రోజు శనివారం పొద్దుకింది. ఇక తెల్లారితే సండే. ఇక మండే నాడు పోయి అప్ప చెప్తా హెడ్ ఆఫీస్కి పోతా అని అనుకున్నాడు. ఇక సోమవారం నాడు నైటే తొమ్మిది పొద్దున్నే పది గంటలకే కడుపు నొప్పి లేచింది. ఇక నైట్ అంతా సండే నైటును సోమవారం డే అంతా ఇక కడుపు నొప్పితోటి ఉంటే నేను ఇక అదే బాధతోటి ఆ పక్క పండి ఉన్న రాజన్న కన్నా చెప్తాను పోనీ ఈ బిడ్డ అంటే వచ్చిండు వచ్చిండు మేము పోతాం కంపెనీ బండి కంపెనీ బండి వస్తుందట ఫోన్ చేసిండు అన్నాక ఇక కంపెనీ బండి కొంచెం లేట్ అయిందని అంటారు. ఇక అసలు డీటెయిల్స్ పూర్తి తెలియదు నాకు. ఇక
అంటే ఇక్కడి నుంచి మీరు ఏజెంట్తో ఏ పని అని ఈ పిల్లాన్ని పంపించారు, అక్కడ అసలు వాడు ఆడేం పని చేసిండు అసలు?
ఇక్కడ ఎలక్ట్రికల్ అని పంపించినాం.
ఓకే.
ఆడికి పోయినాక ఇక పారా పని చేయించారు, బిగార పని, హెల్పర్ పని.
అంటే ఎంత డబ్బుల వరకు కట్టారు మీరు ఏజెంట్కి?
నేను ఎనభై వేలు కట్టిన. ఎనభై వేలు కట్టి మొత్తం టికెట్ చేతి ఖర్చు అన్నీ నాయే, ఇవన్నీ ఖర్చులు పెట్టుకొని ఎనభై వేలు ఏజెంట్కి ఇచ్చి పంపించిన.
అంటే ఏజెంట్ ఏమన్నాడు మళ్ళీ మీరు ఏజెంట్ సంప్రదించే ప్రయత్నం చేశారా?
చేసిన ఫోన్ కాల్ చేసిన, ఏమైంది ఇది, ఆయన పేరు తిరుపతి, ఏమైందన్న గిట్ల చేసినావు, గిట్ల మోసం చేసినావు, ఏ ఎలక్ట్రికల్ అని బిగార్ పనికి పెట్టినావు కదా అంటే మనకు డైరెక్ట్ మెడికల్ కాలేదు, అది ఎంట్రీ కాలేదు కాబట్టి అడిగి పోయినాక వర్క్ చేసిన కొద్దీ ఈ పేపర్లు అప్పచెప్తే వర్క్ ఇస్తారు, నేను మేలు పెట్టినా కంపెనీకి అని చెప్పిండు. ఏం పెట్టినావా అన్న, వాడు పరిచయం అవుతుండు, అదే బాధతో ఉన్నాడు, కుమిలి కుమిలిపోతుండు, ఇట్లా చేస్తే అని అన్న. అన్నాక మళ్ళీ నా కొడుకు కూడా ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఇక ఆయన ఏం చేస్తాడు బాబు, ఇక నా కర్మ అనుకున్నా అని అంతలో ముగించిండు. ఇక
అంటే మళ్ళీ ఇప్పుడు చనిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఏజెంట్ని ఏమన్నా సంప్రదించారా? మళ్ళీ ఏమైనా ఫోన్ లేపిండి ఆయన?
ఏం చేయలేదు, ఏం చేయలేదు. మేము వారం రోజుల నుండి ఏడ్చుకుంటూనే ఉన్నాం కానీ ఏ వ్యక్తిని మేము మందులేయలే, ఏ వ్యక్తితోటి అది చేయలే.
మీతో ఏమన్నా మాట్లాడిండా చందు లాస్ట్గా ఏమన్నా?
నాతో మమ్మీ కడుపు నొప్పి లేచింది నాకు బాగా అని చెప్పిండు. చెప్పినాక నాని గట్లెందుకు నొత్తుంది అంటే, ఏమో మమ్మీ నాకు బాగా నొత్తుంది అంటే, సరే తినానా మరి గట్లెందుకు నొత్తుంది అని నేను చెప్పినాక బాపుకి ఇత్తన్న మాట్లాడి బిడ్డ అని వాళ్ళ బాపుకి ఇచ్చేసినాక అదే లాస్ట్ ముచ్చట. అంతే.
అంటే ఇప్పుడు చందుకి చిన్నప్పటి సంది ఏమన్నా సమస్యలు ఉన్నాయి? ఇక్కడ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఇక్కడ ఉన్నప్పుడు ఏం లేదు. ఆయన పుట్టినప్పుడు హాస్పిటల్లో చూపించినాం అంటే ఇంతవరకు కూడా ఏం లేదు, మంచిగా ఉన్నాడు.
అంటే అంటే చందు వల్ల తమ్ముడు ఉన్నాడు, చెప్పు అంటే ఎట్లుండేది అన్న నీతోని ఏమన్నా లాస్ట్గా ఏమన్నా మాట్లాడిండా?
మాట్లాడాడు, కడుపు నొస్తుంది అన్నాడు. అంతే.
ఎట్లా ఉండేది ఇక్కడ అన్న నీతోని ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు ఇద్దరు ఎట్లా ఉండేది మీరు?
మంచిగానే.
అంటే చూడొచ్చు, అంటే ఇది చాలా దయనీయమైన పరిస్థితి. అంటే ఇక్కడ ఒక దుబాయ్ ఏజెంట్ అంటే రోజు రోజుకు దుబాయ్ ఏజెంట్ల మోసాలు మాత్రం పెరిగిపోతూనే ఉన్నాయి. అది అంటే ఇక్కడ ఒక పని చెప్పడం, అక్కడికి పోయిన తర్వాత ఇంకో పని చెప్పడంతో కూడా అంటే ఒక యువకుడు అంటే అక్కడ పని చేయ చేయలేక అంటే ఒక ఐటీఐ డిప్లొమా చేసినటువంటి యువకుడు ఎలక్ట్రీషియన్లో కూడా ఒక నైపుణ్యత అంటే ఇక్కడి నుంచి ఎలక్ట్రీషియన్గా పంపించి అక్కడ తట్టాపారా పని చేయించడంతో కూడా కడుపు నొప్పి భరించలేక రక్తపు వాంతులతో మృతి చెందిన వార్త మాత్రం అది విషాదం అని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులు మాత్రము హృదయ విదారకంగా కూడా వాళ్ళు విలపిస్తున్న పరిస్థితి. అంటే ఇలాంటి మోసాలు మాత్రము గవర్నమెంట్ ఇంకా జరగకుండా చూడాలని కూడా వీళ్ళు ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ.